గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి చేరువగా ఉండాలనేది మొట్టమొదటి నుంచి కూడా ఆయన నినాదం. అందులో భాగంగానే ఆ రోజున పెద్ద ఎత్తున జన్మభూమి కార్యక్రమాలు కానీ, రచ్చబండ కార్యక్రమాలు కానీ ప్రజలకి ప్రజల వద్దకే పరిపాలన అందించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కానీ గత ఐదు సంవత్సరాలు కనీసం ప్రజలు చెప్పుకుంటా కూడా అధికారులు అందుబాటులో ఉండేవాళ్ళు కాదు, లేదా ప్రజాప్రతినిధులు అసలు అడ్రస్ లేకుండా ఉండేవాళ్ళు. దానివల్ల ఇవాళ సమస్యలన్నీ కూడా పెద్ద ఎత్తున, ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలు, ముఖ్యంగా భూ కబ్జాలు కానీ, ల్యాండ్ గ్రాబింగ్, ఎక్కడ చూసినా కూడా ల్యాండ్ గ్రాబింగ్ చేసి, అట్లాగే దాడులు, కేసులు, ఇలాంటివి అనేక అక్రమంగా రాష్ట్ర గవర్నమెంట్ చేశారు. ఇవాళ ప్రజలకి సుపరిపాలన అందించాలనే చంద్రబాబు నాయుడు గారి లక్ష్యంలో భాగంగా ప్రతిరోజు కూడా అన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎమ్మెల్యేలు గ్రీవెన్స్ కండక్ట్ చేస్తున్నారు, ప్రజలు ఇచ్చే అర్జీలు తీసుకుంటా ఉన్నారు. అలాగే రాష్ట్ర పార్టీ కార్యాలయంలో ప్రతిరోజు కూడా రోజుకొక మంత్రి, అలాగే ఎమ్మెల్యేలు, నాయకులు, పార్టీ సభ్యులు కూడా ఉండి ప్రజల నుంచి వచ్చినటువంటి వినతి పత్రాలన్నీ కూడా తీసుకుని సంబంధిత అధికారులకి తెలియజేసి దాన్ని పరిష్కారం చేయడానికి అన్ని విధాలా శతవిధాల ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రతిరోజు కూడా ఇన్ఫర్మేషన్ వాళ్ళకి పంపించడం కూడా జరుగుతుంది. మరి ఈరోజు Nara Lokesh గారు కూడా ఆయన కాన్స్టిట్యున్సీలో ప్రతిరోజు కూడా ప్రజా దర్బార్ కండక్ట్ చేస్తూ ఉన్నారు. ఈ ప్రజా దర్బార్ ద్వారా వచ్చినటువంటి అన్నీ కూడా మరి రాష్ట్రం నుంచి కానీ, నియోజకవర్గాల నుంచి కానీ, సంబంధిత మంత్రులు కానీ ఇమీడియట్గా అవన్నీ కూడా డిస్పోజ్ చేస్తున్నారు. మాకు వచ్చినటువంటి అంశాలను కూడా మేము ఇమీడియట్గా అధికారుల దృష్టిలో పెట్టి వాటిని పరిష్కారం చేయడానికి అన్ని విధాలా ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు మరి కార్యాలయంలో చాలామంది వచ్చి ఈరోజు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. స్పాట్లోనే అవన్నీ కూడా సంబంధిత డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారులకి అలాగే మంత్రులకి పంపించుకోవడం కూడా జరిగింది. ఇది ఒక మంచి సంప్రదాయం, దీన్ని కొనసాగిస్తూనే ఉంటాం. ఎక్కువగా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి సమస్యల మీద స్థానిక ఎమ్మెల్యేలకి, అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధికి అందజేయాలని చెప్పి కూడా కోరుకుంటూ ఒక మంచి కార్యక్రమాన్ని ఈ రాష్ట్రంలో జరుగుతుంది. అటువంటి ముఖ్యమంత్రి మనకు ఉండడం మన రాష్ట్ర ప్రజల అదృష్టంగా భావించాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, అలాగే ఇవాళ వైఎస్ఆర్ పార్టీ నాయకులు చూస్తా ఉన్నాం, వాళ్ళు చేసినటువంటి పాపాలన్నీ కూడా ఇవాళ ఎక్కడ ఇబ్బంది వస్తుందని చెప్పి భయపడిపోయి అడ్రస్ లేకుండా తిరుగుతున్నారు. ఇవాళ చూసాం, గుడివాడ కొడాలి నాని గారు అడ్రస్ లేడు, వాళ్ళ పార్టీ అధ్యక్షుడు అలాగే మాజీ ముఖ్యమంత్రి గారు వచ్చినా కనీసం వాళ్ళ మొహం చూపించడానికి కూడా రాకుండా తిరుగుతున్నారు, భయపడి తిరుగుతూ ఉన్నారు. వంశీ ఇవాళ వాళ్ళు ఏంటంటే ఇష్టారాజ్యంగా చేసి దాడులు చేసి కేసులు పెట్టించి ఇవాళ భయపడి భయపడి తిరుగుతూ ఉన్నారు. పార్టీ ఆఫీసు కార్యాలయం మీద దాడులు చేశారు. ఇవాళ జోగి రమేష్ వాళ్ళ కుమారుడు ఇవాళ వీళ్ళందరూ కలిసి అగ్రిగోల్డ్ భూములు దోచుకుని పేదలకి వాళ్ళు ఏం చెప్పారు ఎన్నికల హామీలో రెండు వేల పంతొమ్మిదిలో, మేము అగ్రిగోల్డ్ భూములన్నీ కూడా న్యాయం చేస్తాం, అగ్రిగోల్డ్ బాధితులకి మొత్తం కూడా డబ్బులు కడతామని చెప్పి ఇవాళ జోగి రమేష్ మరి ఆక్రమించుకున్నారంటే ఇవాళ ఆ గత ప్రభుత్వంలో ఎంత దుర్మార్గాలు జరిగినా ఒకసారి ఆలోచిద్దాం. ఇవాళ చూస్తూ ఉంటే అవినాష్ ఇవాళ పారిపోవడం, దేశం వదిలిపెట్టి పారిపోవడానికి కూడా ఇవాళ ప్రయత్నాలు జరుగుతున్నాయి. లుకౌట్ నోటీస్ ఇవ్వడం వల్ల మరి అతను మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చారని చెప్పి తెలుస్తూ ఉంది. రోజా గారు ఏమైపోయారు? వీళ్ళందరూ కూడా తప్పించు తిరుగుతూ ఉన్నారు. ఎవరు తప్పు చేసినా తప్పించుకు తిరగలేరు, ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు ఉంటాయి. నోరుంది కదా అని చెప్పి ఇష్టారాజ్యంగా మాట్లాడి, అధికారం ఉంది కదా అని చెప్పి మరి ఆ రోజున అధికారాన్ని అంతా కూడా ఉపయోగించి కేసులు పెట్టించి దాడులు చేపించి అక్రమంగా దోచుకున్నాం. ఇప్పుడు మేము చేస్తుంది చట్ట ప్రకారమే చేస్తున్నాం. చట్ట ప్రకారం వాళ్ళు చేసినటువంటి దోపిడీని ఇవాళ చూపిస్తా ఉన్నాం. దాని మీద చర్యలు తీసుకోవటం జరుగుతుంది తప్ప ఇందులో ఎక్కడ కూడా మేము కక్ష సాధింపులు అయితే లేవు. మేము మొట్టమొదటి నుంచి కూడా చెప్పాం. ఇవాళ ఒక్కొక్కరు మాట్లాడుతున్నారు red book red book red book. ఎందుకంత భయం మీకు? మీరు తప్పు చేయనప్పుడు మీకు ఎందుకు భయం? రెడ్ బుక్ ప్రజలు ఇచ్చినటువంటిది. రెడ్ బుక్ అనేది మేము సృష్టించుకున్నది కాదు. ప్రజలు పడినటువంటి కష్టాలు ఇబ్బందులతో వచ్చినదే రెడ్ బుక్, అది గుర్తుపెట్టుకోండి. వీళ్ళు నిద్ర పట్టట్లే, ఒక్కొక్కళ్ళు పంచులు తడిసిపోతున్నాయి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు నిన్న మాట్లాడుతున్నారు, రెడ్ బుక్ పరిపాలన జరుగుతుంది, మీరు తప్పు చేయనప్పుడు మీకెందుకు భయం? వాళ్ళ మేము మొత్తం కూడా చట్ట ప్రకారం మీరు చేసినటువంటి తప్పిదాన్ని కూడా చూపించి ప్రజల ముందు నిలబెట్టడమే మా లక్ష్యం. ప్రజలు అందుకోసమే మాకు ఈ అధికారం ఇచ్చారు. తొంభై నాలుగు శాతం ఇవాళ మ్యాండేట్ ఇచ్చి నూట డెబ్బై ఐదుకి నూట అరవై నాలుగు స్థానాలకు గెలిపించారంటే ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, మళ్ళీ ఇలాంటివి భవిష్యత్తులో జరగకుండా ఏ నాయకుడు చేయకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి మేము చట్ట ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా క్లియర్గా చెప్పారు, జగన్మోహన్ రెడ్డి ఊరికే రాష్ట్రాన్ని అల్లరిపాలు చేయాలని చెప్పి ఢిల్లీ వెళ్ళి ముప్పై ఆరు మంది మీద దాడులు చేశారు, కేసులు పెట్టారు, హత్యలు చేశారని చెప్పి తప్పుడు మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. మేము అడిగాం, ఎవరు ఆ లిస్టు అండి? ఆ ముప్పై ఆరు మంది అన్నావు కదా, ఏంది ఆ లిస్టు? ఇవాళ కేవలం రాష్ట్రాన్ని బాగుపడతాం అతనికి ఇష్టం లేదు. ఐదేళ్ళు అధికారం ఇచ్చినా కనీసం పారెడు మట్టి తీసి అభివృద్ధి కార్యక్రమాలు చేయలే, అప్పులు చేసి ఇవాళ దోచుకున్నారు తప్ప, సంక్షేమ కార్యక్రమాల పేరుతో దోచుకున్నారు తప్ప చేసింది ఏమీ లేదు. ఇవాళ మళ్ళీ రాష్ట్రాన్ని చక్కగా గాడిలో పెడతా ఉంటే అల్లరి చేసి మళ్ళీ రాష్ట్రాన్ని బాగుపడకుండా చేయాలనేది జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచన. దయచేసి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉందాం, ఇట్లాంటి వ్యక్తుల్ని తరిమి తరిమి కొడదామని చెప్పి కూడా పిలుపునిస్తాను.
కొద్దిసేపటి క్రితమే జోగి రమేష్ మంగళగిరి పోలీసుల దగ్గర హాజరయ్యారు. అనుచిత వ్యాఖ్యలు అయ్యన్న పాత్రుడు చేశారు కాబట్టి నిరసన తెలపడానికే వెళ్ళాను, నా మీద కక్ష సాధిస్తున్నారు, ఇలాంటి కేసులు నా అబ్బాయి మీద నా మీద పెట్టని చెప్పి.
నిరసన తెలియజేయడానికి అవసరమా? ఇప్పుడు ఒక ఎమ్మెల్యే అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడితే మీరు చట్ట ప్రకారం చేయండి. నువ్వు చట్టాన్ని నీ చేతుల్లో తీసుకోకూడదు కదా. ప్రజాప్రతినిధులు అయినా సరే ఎవరైనా సరే చట్టాన్ని మీ చేతుల్లో తీసుకోకూడదు. మీరు తగిన విధంగా ఎవరైతే అన్నారో వాళ్ళ మీద వెళ్ళి నువ్వు కంప్లైంట్ పెట్టుకో, లేదు లేదంటే అపాయింట్మెంట్ తీసుకో. అపోజిషన్ లీడర్గా చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి నీకు అపాయింట్మెంట్ కావాలంటే అపాయింట్మెంట్ తీసుకో. కానీ ఇష్టారాజ్యంగా ఇంటి మీదకి వెళ్ళి దాడి చేసి, దౌర్జన్యం చేసి, అక్కడ దాడులు చేసి, కార్లు పగలగొట్టి ఇన్ని కార్యక్రమాలు చేస్తే ఇవాళ మళ్ళీ నేనేదో అయ్యన్న పాత్రుడు గారి గురించి నేను వెళ్ళానని చెప్పి ఇలాంటి మాటలు మాట్లాడితే నమ్మం. చట్ట ప్రకారం నీకు ఆ రోజు నేను చట్ట ప్రకారం చెయ్యి, అధికారం మీ చేతుల్లో ఉంది. అట్లా కాకుండా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్తే ఆ రోజున అందరూ కూడా తీవ్రంగా దాన్ని విమర్శించారు. అసెంబ్లీలో నోరుంది కదని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు, ఇష్టం వచ్చినట్టు బూతులు, కుటుంబాల గురించి మాట్లాడారు, పవిత్రమైన దేవాలయమైనటువంటి అసెంబ్లీలో మాట్లాడారు. ఇవాళ ఏవి కూడా తప్పించుకోలేరు. మీరు చేసిన ప్రతిదీ కూడా తప్పకుండా చట్ట ప్రకారమే చర్యలు తీసుకుంటాం.
అంటే మీ శాఖకు సంబంధించి రెండు శాఖలు స్టార్ట్ అవుతుంది విచారణ.
ఆల్రెడీ విచారణ స్టార్ట్ అయింది. సంబంధిత అధికారుల మీద కూడా ఇప్పుడు పారిపోయి తిరుగుతున్నారు కనపడకుండా. మైనింగ్కి సంబంధించినటువంటి మరి ఆయన పారిపోతా ఉన్నాడు, అడ్రస్ లేడు, విచారణకు రావట్లే. మీరు తప్పు చేయనప్పుడు మీకు ఎందుకు భయం? విచారణకే కదా మేము పిలుస్తూ ఉంది. విచారణకు వచ్చి మీరు చెప్పండి, మీరు తప్పు చేయకపోతే తప్పు లేదని చెప్పండి. ఇవాళ మొత్తం బయటకు వస్తాయి, అందరూ బయటకు వస్తాయి. ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఎలా చేశారో, బ్రాండ్లు ఏం చేశారో, అడ్డం పెట్టుకుని డిస్టిలరీలు ఏ రకంగా ఆక్రమించుకున్నారో, పిచ్చి బ్రాండ్ పనికిరాని బ్రాండ్లు పెట్టి ప్రజల ప్రాణ మాన ప్రాణాలతో ఏ రకంగా చెలగాటమాడారో, ఎంత దోపిడీ చేశారో మొత్తం కూడా బయటకు వస్తాయి. ఇవాళ మైనింగ్ డిపార్ట్మెంట్లో మైనింగ్లో ఇష్టారాజ్యంగా వాళ్ళ మీద వెళ్ళి కేసులు పెట్టడం, కొలతల పేరుతో వాళ్ళని బ్లాక్మెయిల్ చేయటం, దాని మీద ఫైన్లు వేయటం, ఫైన్లు వేసి పిలిపించుకుని ఆక్రమించుకోవటం. ఎందుకంటే వాళ్ళు చేసింది ఏమైతే మొత్తం టోటల్ ఈ రెండు డిపార్ట్మెంట్లోనే దాదాపుగా నలభై నుంచి యాభై వేల కోట్లు ప్రాథమికంగా మాకు వచ్చినటువంటి అంచనానే నలభై నుంచి యాభై వేల కోట్ల రూపాయల దోపిడీ మైనింగ్ అండ్ ఎక్సైజ్లో జరిగింది. ఇది ప్రాథమికంగా వచ్చినటువంటి సమాచారం ప్రకారం. ఇంకా చాలా డీప్గా వెళ్తున్నాం, డీప్గా మొత్తం కూడా తీస్తాం. ఇందుట్లో ఎంతటి వాళ్ళైనా సరే ఎవరిని కూడా వదిలేది లేదు.